పసిడి రంగు ఎలా వచ్చనో చెప్పగలవా నన్ను ఏం సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు వెళదాం అనుకున్నావు మా నాన్న కదలేరు అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడ గనకుంటే సింగపూర్లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు నాకు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది తెల్ల ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు చేయాల వదులో ఆడపిల్ల జుట్టు పట్టుకుంటావరే యదవని ఎదవని నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరా నేను కదా లేమ్మాద యాదవ ఇక్కడ నువ్వు ఒక్కదాని అనుకుంటున్నావా నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బోలెడు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలు ఉన్నారు అమ్మాయిలున్నారు ఆ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ చేస్తున్నావురా ముందు ఒప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు జాయిన్ అయిపోతావు డేషన్ నీదే నువ్వు మంజు కూర్చొని మాట్లాడుకుంటే కోడి పిల్ల పుట్టింది కోసుకోవడానికి ఆడపిల్ల పుట్టింది కోసే ముందు కోడి పరిమిషన్ అడగం కదా నువ్వు అంతే మేరా నాయణ పట్వారి వా స్వీట్ నేమ్ సోవా ఆ ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా నవ్వుతా ఏంట్రా చెప్పు నాకు అమ్మాయి కావాలి అమ్మాయి అమ్మాయ ప్రాసి ఏ అలవాట్లేను సడన్ గా ఇదేంటి రా ఇలా నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడ వల్ల వద్దు అడెక్కడక్కడవు అలా అడిచ్చేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చాం అనుకో బాబు భద్రం ఎక్కడమ్మా టైం అండి ఎన్నళ్ళు ఖాళీగా పెట్టారండి అలా పెట్టకూడండి చాలా పెద్ద ఒప్పు చెప్తున్నారండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సొందలు తోడు వచ్చింది అనుకోండి అంటే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేచ్చు ఏమంటారు అందుకే నిన్ను పిలిచింది బాగుండే ఏదైనా మంచి ఫిగర్ దగ్గర తీసుకెళ్ళి తీసుకెళ్ళి పెట్టండి ఏం మాడుతున్నా మీరు అవన్నీ పాత రోజులు ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అది తీయండి చెప్తాను బుజ్జుమండి బయటికి ఒక యాప్ చెప్తాను దాన్ని డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి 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 అలాంటి యాప్ కూడా ఉందా ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి చేయరా అయిందండి అక్కడ చూసారా కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్కలు చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు ఆప్షన్ చూసారా దాన్ని అనుకోండి దగ్గరికి ఉన్న అమ్మాయిలు జీపీఎస్ పట్టు వచ్చేత మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కండి బాబు అమ్మాయి ఎవరు తెలియకుండా ఎలా ఎక్కి చేసుకుంటాం ఓ మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కలో ఒక చుక్క మీద ఒక్కనే ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయిందండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైట్ స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ రేంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇది ఏముందండి బాబు ఇది జస్ట్ పోవచ్చు ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది టెన్ జీ వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది సార్ మీకు మీరు అమ్మాయితో మాడుతున్నారు స్కైప్ లో నచ్చింది అనుకోండి చెయ్యి పట్టు బయట లాగేడమే వచ్చేస్తాయి లాగేచ్చు అలా కాదు గురు లావుతో వచ్చేస్తది అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకా ఫిగర్ లాగనిస్తుందా బ్రిలియంట్ క్వశ్చన్ ఉండరా బానే చెప్పాడు కదండి అదంతా కాదు భద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నించొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు మరి కాకపోతే ఏంటండి మీకోసం పది మంది అమ్మాయి లైన్ లో నుంచి దాంట్లో మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడం దీని అండి మే లీగో అంటారు ఇంగ్లీష్ లోని నేను తీసుకెళ్తాను కదా మీరు కుమ్మి వేసుకుందరు రండి ఆ యాప్ వాడితే ఈ గొడవ అంతా కదండి మాకు ఇలా కుదరదు పత్రం డైరెక్ట్ గా చూడాల్సిందే అండి ఈ ఓల్డ్ సిటీలో హండ్రెడ్ కస్టమర్ సాటిస్ఫై చేసే ఏకైక ప్రాబ్లం నేనే నేను చెప్పాగా అది చెప్పేసరి ఇలా నెమ్మదిగా కదా కొంచెం ఫాస్ట్ గా పోనే ఫాస్ట్ గా పోతే పైకి పోతా బాబు బాబు మీకు నేను తీసుకెళ్తాను ఏదైతే బుకింగ్ క్లోజ్ అయిపోయిందంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు అడిగింది నిల్లీ రండి మావలు కూడా ఏ అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు నచ్చలేదు అండి పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే థ్యాంక్ యూ నేను తొక్కుతా ఎవరిని ఆ ఆ రెడ్ డ్రస్ నాక నుంచి అది అలా చూస్తుంది అలా చూస్తున్నా అసలు బాబు ముందు తెలమండి చూసారా కొరోడా ఎంత చాలండి ఎక్కువ రా అని చూపిస్తున్నాను కొత్త వాళ్ళు ఉన్నారా కొత్త సరి దిగింద బాబు రండి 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 త్వరగా చాలా ఎక్కువగా అవునండి బాబు రండి కమలా ఎలా ఉన్నా చూడండి నాకే అమ్మాయి ఓకే వచ్చే ఇంకెందుకు ఆలస్యం తీసుకెళ్ళండి మరి మీకండి మాస్టర్ ఊహు నచ్చలేదు గారు నచ్చ పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగడం కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందమైన అమ్మాయిలు చూపించాను అక్షరాస్ చూపించాను చెంగు చెంగు చిలకలు చూపించాను ఎక్కడికెళ్ళిన ఒకటే పాట నచ్చలేదు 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 నిరుత్సాహంతో మీరు నీరసంతో మీ మీడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు ఏది కాదండి నా పెళ్లి కూడా నేను ఇద్దరు దాని దాన్ని చేసుకున్నాను కాదండి మీకు ఇదేనండి సూర్ట్ భద్రం టాచర్ భద్రంగారు పడకండి నేను చెప్పేది చెప్పండి నేను అమ్మాయి కోసం కావాలి నాకు చెప్పలేదు ఎవరా ఎక్కడ చూసు ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ అంతా ఎందుకు పత్రం గారు పోనీ అమ్మాయి ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి ఎలా ఉంటుంది చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఫోటోతో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండవు ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజలో కత్తిరినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిషా లాంటి కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియబట్టు ము తిప్పినట్టు ఉంటుందండి ఏం సార్ అలా చూస్తున్నారు మీరు పడబట్ట మా చాలు ఈ మల్టీ స్టార్ అందర్ని మట్టి మీ మీద నేను తీసుకురాని వదిలేడు మా ప్రభునే వదిలే నీకు దాన్ని మాడండి నీ కూడా దానివేరు ఏనా అంట కాచిన తెలుగు ఏంట్రా ఏంట్రా చూస్తున్నావు ఈ యాప్ లో అమ్మాయిని చూపిస్తుందిరాజకే అమ్మాయి అమ్మాయినా ఏమోరా రా ఫేస్ చూడలేదు ఇందరిచడారిగే ఉంది నేను మారుతుందా రే ఎవరు ఏంటో మనకెందుకురా రేయ్ రా రే దాని రెస్టు అర్ధరాత్రి వస్తే స్టాప్ లో అది లపై కాబట్టి ఇంకేంట్రా నడవాయ్ రేయ్ వద్దురా ప్రాబ్లం నేను ఉన్నా కదా ఏంటే వస్తావా

కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోలా అనిపిస్తున్నారు నేను చిన్నప్పటి నుంచి చాలా మంచోలా అండి ఏ కాదా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ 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 వెళ్తావా దింపేసారా నాకు డౌట్ గానే ఉంది బానే ఉందిరా ఎవరా మీరు టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ రూమ్ కావాలి ఫ్యామిలీ బ్యాచులర్స్ బ్యాచులర్స్ అంటే ఎవరు రూమ్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్యామిలీ అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచులర్స్ అనమాట సార్ రోజు తాగొచ్చి పెళ్ళాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే మేము చాలా మంచి వాళ్ళం సార్ అవును నాన్న మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుర్రోలు నన్ను సేవ్ చేశారని అది ముందున్న రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళు నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దాని తోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటివి వెళ్ళలేవు సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండో చెప్తాను బేటమాడకూడదు ఆరా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటా ఉంటాం సార్ మీ అమ్మాయిని కణేత్ కూడా చూడండి సార్ రే రే నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడట్లేదు సార్ మీకు ఒకటే కుతురండి ఇంకో కుత్తు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ సార్ ఏదో మన ఫ్యామిలీ గురించి చేసుకుందాన్ని అడిగే మన ఏంట్రా మన ఏమైనా నాకు నచ్చావు వీడు నాకు నాకు కూడా నాన్న కానీ ఈ కుర్రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి సరే అయితే వీళ్ళకి పోర్షన్ చూపించు సరే నాన్న ఇది హాల్ ఇది బెడ్రూమ్ అండి బాత్రూమ్ లో బెడ్రూమ్ లో మేము కూడా గుర్తుపట్టగలం అండి కాకపోతే మీరు చెప్తుంటారు మేము వింటాం నా పేరు శ్రావణి మీ పేరు సత్య బాగుంది నా పేరు శాండీ బాలేదు మాట్లాడేసాను ఆ తర్వాత మీ గురించి ఆలోచించానండి మీ వంట రూపాటు గుర్తొచ్చి చాలా బాధ అనిపించిందండి ఈ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లేచి ప్రాపర్ నేనేనండి అలాంటి నేనే మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదంటే నాకే సిగ్గా ఉందండి మీరు ఇచ్చిన డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ కొంపు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్లు మిక్స్ దొరుకుతుందని ఆశిస్తున్నానండి ఏ ఉండోయ్ వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు వచ్చేయండి మరి